హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి గోల్డెన్ అబ్బా. మరి కొంచెం గ్యాప్ తీసేసుకున్నాం కదా, బంగారం. బంగారం ఎప్పుడు బంగారమే అంటాను నేను. బంగారాన్ని మనము ఎంత పోగేసుకున్నా ఇంకా చాలదనుకుంటానే ఉంటాం. ఎందుకంటే బంగారం అంటే మన మహిళలకి అంత ఇష్టం అన్నమాట. So comparing to other countries విరివిగా బంగారాన్ని మన దేశంలో వాళ్ళే వాడుతూ ఉంటారు. సో నిన్నొచ్చి బంగారం క్యారెట్స్ ఎంత, ట్రిపుల్ నైన్ అంటే ఏంది అన్నది డిస్కస్ చేశానన్నమాట. సో సిస్టర్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఆ తర్వాత వచ్చి లక్ష్మీ కుమారి గారు సిస్టర్ గుర్తున్నారు. సో తను అడిగింది ఏంటంటే, మనము బంగారం కోసమని అమౌంట్ పెద్ద పెద్ద షాప్లో డిపాజిట్స్ చేస్తాం కదా, అది మనకి లాభమా నష్టమా అని అయితే అడిగారనమాట. సో అందులో మనము తను అడిగింది నా నాకు అర్థమైంది ఏంటంటే, గోల్డ్ చిట్స్ వేస్తాం కదా, గోల్డ్ స్కీమ్స్ కడతాం కదా, సో ఆ స్కీమ్స్ పెద్ద పెద్ద షాప్స్లో వేయడం వల్ల మనకి ఎంతవరకు లాభము అని అయితే నేను అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం అంటే పెద్ద పెద్ద షాపుల్లో వేయడం వల్ల మనకి లాభం అనే అంటానండి. ఎందుకంటే ఒకేసారి బల్కీ అమౌంట్ ఎత్తుకుపోయి గోల్డ్ అదే పెద్ద షాప్లో కొన్నాము అంటే వాళ్ళు తరుగు, కూలీ, జిఎస్టీ ఏమాత్రం తగ్గించకుండా గోల్డ్కి అయితే యాజ్ యూజువల్గా ఆ రోజు ప్రైస్ ప్రకారం ఇచ్చేస్తారు. మనం ఇట్లా చిట్టు వేసుకున్నాము అంటే వాళ్ళు మనకి కొన్ని ఆఫర్స్ చెప్తారనమాట. అదేంటంటే కొన్ని రకాల స్కీమ్స్కి, నేను ఫర్ ఎగ్జాంపుల్ జిఆర్టీ చెప్పాను అనమాట. వాళ్ళు ఒక మూడు రకాల స్కీమ్స్ చెప్పారు. ఒకటి ఫ్లెక్సీ గోల్డ్ అనేసి, ఒకటి వచ్చి ఓన్లీ గోల్డ్ స్కీమ్ అమౌంట్ కట్టించుకొని last month of the last వచ్చి ఆ గోల్డ్ ప్రైస్ ఆ రోజు ఎంత రేటు ఉందో అంత గోల్డ్ ఇచ్చేసి తరుగు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించడము, కూలి లేకుండా జిఎస్టీ వేసి ఇవ్వడము అనేది. నెక్స్ట్ వచ్చి ఇంకొక స్కీమ్ ఏమంటే, మన దగ్గర సీజనల్ వ్యాపారాలు చేసేటోళ్ళు ఉంటారు. కొంతమందికి కారు కారుకి అంటే పొలం పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మూడు నెలలకి ఆరు నెలలకి కారు డబ్బులు వస్తుంది కదా, సో ఆ టైంలో వచ్చిన డబ్బుల్ని ఒకసారిగా ఎత్తుకుపోయేసి డబ్బులు కట్టేస్తుంది అనమాట. ఒకసారి ఇన్వెస్ట్ చేసేది ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేసేసి లెవెన్ మంత్స్ తర్వాత తరుగు కూలీ లేకుండా గోల్డ్ ప్రైజ్కే మన గోల్డ్ని కొనుక్కొని వెళ్ళడం అనమాట. సో వీటితో పాటుగా కొంతమంది మన దగ్గర ఉన్నటువంటి పాత బంగారం మనం మార్చుకోవాలా అంటే అప్పటికప్పుడు ఓ హోంటకు యాభై రూపాయలు వేరియేషన్ పెట్టుకొని మన కొత్త గోల్డ్ ఇచ్చేస్తారు. దాంట్లో పెద్ద బెనిఫిట్ ఏముండదు.
మన గోల్డ్ని తీసుకెళ్ళి పెద్ద పెద్ద షాపుల్లో డిపాజిట్ కింద పెట్టేసి, సో ఆ వచ్చినటువంటి అమౌంట్ని వన్ ఇయర్ తర్వాత తరుగు కూలీ లేకుండా మనం గోల్డ్ని కొనుక్కోవడం అనమాట. ఇట్లాంటి స్కీమ్స్ పెద్ద పెద్ద షాపుల్లో రన్ అవుతూ ఉంటుంది. సో కంపేరింగ్ టు చిన్న షాపులు పెద్ద పెద్ద షాపుల్లో వచ్చి కొన్ని ప్లస్ ఉంది, కొన్ని మైనస్ ఉందండి. ప్లస్ల గురించి మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. క్వాలిటీ వైజ్ భయపడక్కర్లేదు. హాల్ మార్క్ కానీ నెక్స్ట్ వాటిలో ఎంత క్యారెట్స్ గోల్డ్ ఉంటుంది అన్నది ప్యూర్గా ఇచ్చేస్తారు. నెక్స్ట్ తరుగులో వచ్చి వాళ్ళు వేసిందేనండి, నేను ఆల్రెడీ నిన్న కూడా చెప్పాను. తరుగు అనేది వాళ్ళు ఎంత మెన్షన్ చేస్తే అంత తరిగే ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు మామూలుగా గోల్డ్ స్మిత్ దగ్గర చేయించుకునే తరుగు కన్నా వాళ్ళు కనీసం వాళ్ళ షోరూమ్ ప్రైస్ కానీ నెక్స్ట్ అక్కడ వాళ్ళ మెయింటెనెన్స్ కానీ అవంతా కలిపి తరుగులో వేసే మనకి బిల్లు కింద కన్వర్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ జిఎస్టీ యాజ్ యూజువల్గా త్రీ పర్సెంట్ అండి. దాంట్లో అయితే ఏ షాప్లో అయినా ఒకేలాగా రన్ అవుతుంది. సో కంపేరింగ్ టు మనకి జినైన్గా ఉండేవాళ్ళు ఆచారులు కానీ, అంటే కంసాలు వాళ్ళు అంటారు కదా, ఇట్లా గోల్డ్ స్మిత్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చేయించుకున్న వాళ్ళు జినైన్ నమ్మకస్తులు అంటే వాళ్ళ దగ్గర చేసుకోవటం బెటర్ అంటాను నేను. లేదు వాళ్ళు మాకెవరు తెలియదు, గోల్డ్ని ఎక్కడంటే అక్కడ కొంటే మోసపోతాము, క్యారెట్స్ డిఫరెన్సియేషన్ మేము కనుక్కోలేము అనేవాళ్ళు బెటర్ టు గో పెద్ద షాపులకి వెళ్ళే కొనుక్కోండి. కాకపోతే గుడ్ అండ్ బ్యాడ్ అన్ని రకాలుగా ఉంటుంది. వ్యాపారం అనేది వ్యాపారంగానే చేస్తారు కాబట్టి. సో పెద్ద షాపుల్లో నష్టపోతామా చిన్న షాపుల్లో నష్టపోతామా అంటే పెద్ద షాపుల్లో కానీ చిన్న షాపుల్లో కానీ మనకి మోసం జరిగేది వచ్చి ఒక తరుగు తరుగు దగ్గరేనండి. సో ఎప్పుడైతే మనము ఆ తరుగుకి ఆఫర్లు మేళల్లాగా పెడతారనమాట, ఆ టైంలో కొన్నాము అంటే లాభమే. పెద్ద షాపుల్లో కూడా వాడు ఆఫర్ పెట్టినప్పుడు తీసుకున్నాము అంటే లాభమే అనమాట. చిన్న షాపుల్లో కొంచెం బార్గెనింగ్ లాంటివి ఉంటాయి. నెక్స్ట్ మనకు అలవాటు ఉంది అట్లాంటి షాపుల్లో వెళ్ళి తీసుకోవడం వల్ల కూడా మనం లాభపడతాము. సో మనకి ఏది సౌకర్యంగా ఉంటుంది, ఏది అందుబాటులో ఉంటే ఆ యొక్క ఉపయోగించుకొని గోల్డ్ అనేది కొనుక్కుంటా ఉందాము. సో ఇవాళ టాపిక్ వచ్చి మనము బంగారాన్ని ఏ విధంగా కొన్నాము అంటే రేటుతో సంబంధం లేకుండా కొంటూనే ఉంటాము అన్నది నేను చెప్పేటువంటి టాపిక్. దానికోసము మనం ఎలాంటి టిప్స్ పాటిస్తే మనం గోల్డ్ని పోగేసుకోవచ్చు, గోల్డ్ని కొంటూనే ఉండొచ్చు. ఒకప్పట్లో నాకు ఒక ఒక దాన్ని ఏమంటారు చిన్న కమ్మలు కానీ లేకుండా పోయిన సిచ్యువేషన్ వచ్చిందండి. ఎందుకంటే ఒకప్పట్లో బాగానే ఉండేవన్నమాట. ఫ్యామిలీ వచ్చి అప్ అండ్ డౌన్స్ అనేటివి ఉంటాయి. ఎందుకంటే మేము చిన్న వయసు నుంచి గ్రోన్ అప్ ఏజ్ అయ్యేటప్పటికి ఫైనాన్షియల్గా కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేటివి అయ్యాయి మా పేరెంట్స్కి. వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ అట్లా ఉండటం వల్ల పెద్ద ఫ్యామిలీ మాది. సో ఒకసారి దాన్ని ఏమంటారు ఒక దెబ్బ కొట్టినప్పుడు ఏమంటే ఈవెన్ చెవ్వల్లో చెవుల్లో చిన్న కమ్మలుంటాయి కదా! వాటిని కూడా తీసుకొచ్చి అంటే తీసుకువెళ్ళి అమ్మ ఆహ్, రైస్ అవి కొనుక్కొచ్చి వండిపెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లాంటి సిట్యుయేషన్ కూడా ఫేస్ చేశాను. అదే అంటారు కదా! పూలమ్మే చోట కట్టెలమ్మినటువంటి పరిస్థితి కూడా మా పేరెంట్స్ ఫేస్ చేశారనమాట. సో, అప్పుడు మా అమ్మ తీసుకున్న నిర్ణయము నాకు చెప్పింది కూడా ఒకటే అనమాట. ఎప్పుడు గాని నీ దగ్గర ఆస్తులు, అంతస్తులు లేదంటే ఆహ్, లక్షలు డబ్బులు పెట్టుకోవడం, లేదంటే పెద్ద పెద్ద ఇళ్ళు, నగలు బట్ ఆహ్, ఇల్లో బట్టలు కొనుక్కోవడం కాదు. నీ దగ్గర రూపాయి డబ్బులున్నా కూడా ఒక గురివిందంత బంగారాన్ని పక్కనేసుకున్నా ఇట్లాంటి అక్కరకొచ్చినప్పుడు, అన్నం లేనప్పుడు మనకు అన్నం పెడుతుంది అన్నది మా అమ్మ చూసాయిగా మామూలు క్యాజువల్‌గా చెప్పినటువంటి మాట నాకు అప్పటినుంచి మనసులో పడిపోయిందనమాట. అందుకోసమని ఎంత కష్టంలో ఉండి నేను జాబ్ చేయని, జాబ్ చేయకుండా ఉండి, ఇంట్లో కూర్చొని ఏమన్నా కానీ నాకు ఫస్ట్ సేవింగ్ అంటే గోల్డ్ మీదకే వెళ్తుందండి. అది గుడ్ ఆర్ బ్యాడ్ నాకైతే తెలీదు. గోల్డ్ అదొక రకమైన అడిక్షన్ అంటాను నేను. ఎందుకంటే ఏదో ఒకటి కొంటూనే ఉంటా. ఏదో ఒకటి ముక్కు పుడకని, కమ్మలని, ఉంగరాలని ఏదైనా పెద్ద ఆర్నమెంటే కొనాలన్న ఆలోచన లేదు. సో, అలా అంత పెద్ద ఆలోచన లేకపోవడం వల్లే అంత తక్కువ గోల్డ్ రేట్ ఉన్నప్పుడు నేను వడ్డాణం కొనుక్కోలేకపోయానని బాధపడుతుంటాననమాట. కాకపోతే ఏదో ఒకటి ఎంతో కొంత గోల్డ్‌ననేది కొంట మొదలుపెట్టాము అంటే కొంటూనే ఉంటామండి. మనం ఒకసారి స్టాప్ చేసాము, ఇప్పుడు కాదు పలానా పనుంది లేదా పలానా అవసరం ఉంది, అది అయిపోయినా కొందాము అంటే మనకు ఆ పని గట్టెక్కిన తర్వాత బంగారం చూస్తే కొండెక్కుంటుందనమాట. మనం పని గట్టెక్కే లోపల బంగారం కూడా కొండెక్కుతుంది. కాబట్టి మన లైఫ్ స్టైల్లో నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, మన లైఫ్ స్టైల్లో మన దైనందిక జీవితంలో బంగారానికి ఒక వాటా ఇచ్చాము అంటే అది పెరిగినా తరిగినా మన యొక్క ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటా పోతాము అంటే మన యొక్క ఆస్తి పెరుగుతూనే పోతుందండి. దానికోసం చిన్న చిన్న టిప్స్, అందులో ఒకటి మనం గోల్డ్ కోసమనే ఇంత సేవింగ్స్ అనేది చేయాలనేది అంటాను నేను. ఎంత తక్కువ జీతం రాని, ఎంత ఎక్కువ జీతం రాని, అది సీజనల్ వ్యాపారాలు కానీ లేదా డైలీ సంపాదించే వాళ్ళు కానీ, వారం వారం సంపాదించే వాళ్ళు కానీ, వాళ్ళు సంపాదించిన సంపాదనలో సరే సగము వాళ్ళ ఖర్చులకి, డైలీ రొటీన్ లైఫ్కి, తిండికైనా, బట్టకైనా, కూడికైనా, గుడ్డకైనా ఖర్చు పెట్టిననుక మిగిలిన సరి సగం భాగాల్లో నిండా అవసరాలు థర్టీ పర్సెంట్ అండి. అవి నీడ్స్. మన లైఫ్ రిక్రియేషన్ వైజ్ వెళ్ళాలన్నా, మనకు అవసరమైన ఏదో ఒక వస్తువు, చిన్న సైకిల్ కొనుక్కోవాలన్నా, చిన్న టీవీ కొనుక్కోవాలన్నా థర్టీ పర్సెంట్ ఖర్చు పెట్టి ట్వంటీ పర్సెంట్ సేవ్ చేసుకోండి అంట. అది నీకు వంద రూపాయలు సంపాదించినా యాభై రూపాయలు నీ తిండి ఖర్చులు పెట్టేసుకొని ముప్పై రూపాయలు నీ ఎమర్జెన్సీ ఫండ్ కింద ఏ అవసరం వచ్చినా నీకు కావాల్సినటి ముప్పై రూపాయలు ఒక డిబ్బీలో వేసి ఇరవై రూపాయలు పక్కగా సేవింగ్ అనేది వేయండి. మీరు వారానికి వంద సంపాదిస్తారా, రోజుకు వంద సంపాదిస్తారా, లేదా రోజుకు వెయ్యి వెయ్యి సంపాదిస్తారా, రోజుకి లక్ష సంపాదించినా కూడా ఎవరికైనా ఒకే ఫార్ములా అండి, ఫిఫ్టీ థర్టీ ట్వంటీ. ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో ఖచ్చితంగా మన లైఫ్లో మనం తిరిగి చూసుకోవాల్సిన అక్కర్లేదన్నమాట. ఇంకొకళ్ళ దగ్గర వెళ్ళి చేయి జాపి నాకు డబ్బి అని అడగాల్సిన అవసరమే ఉండదండి. కాకపోతే ఈ రూల్స్ కొంచెం అటు ఇటుగా బ్రేకప్, అంటే నేను థర్టీ ట్వంటీ చెప్పాను కదా, దాన్ని అటు ఇటు మార్చుకోవాలి. ఎందుకంటే మన సిచ్యువేషన్ బట్టించి మన సేవింగ్స్, మన వాంట్స్ తక్కువగా ఉంది అంటే సేవింగ్స్ కొంచెం పెంచుకోవడం అనమాట. లేదు మనకు వాంట్స్ కొంచెం ఎక్కువ ఉంది, మనకు అవసరమైన డబ్బులు కావాలన్నప్పుడు సేవింగ్స్ని కొంచెం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క వాంట్స్లో కూడా మనం సేవింగ్స్ కోసమే పెట్టుబడి పెడతాం కాబట్టి వాటిని అటు ఇటు మార్చుకొని సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు. అందులో నెంబర్ వన్ ఎలా సేవ్ చేయాలా అంటే, మనకి ఎంత ఇన్కమ్ వచ్చినా సేవింగ్స్ భాగంలో నుంచి ఆ ట్వంటీ పర్సెంట్ సేవింగ్ని నాలుగు రకాలుగా సేవ్ చేయమని చెప్తా ఉంటాను. అందులో ఒకటి వచ్చి సెక్యూరిటీ ఉండేది, రెండు వచ్చి లిక్విడిటీ ఉండేది, మూడు వచ్చి కొంచెం రిస్క్ ఉండేది, నాలుగు బాగా ఎక్కువ రిస్క్ ఉండేది. సో ఫస్ట్ వన్ వచ్చి మనం అట్లా అంటే సెక్యూరిటీ బాగా ఉండేటువంటి డెట్స్ ఫండ్స్ కానీ, గవర్నమెంట్ సెక్యూర్ బాండ్స్ కానీ, ఆర్డీ కానీ ఇట్లాంటివి పెట్టుకోవడం అనమాట. సెకండ్ వన్ లిక్విడిటీ ఉండాలా, కొంచెం అదా సేమ్ టైము మన మార్కెట్ తగ్గట్టు పెరుగుతూ ఉండాలా, is nothing but gold అంటాను. థర్డ్ వన్ వచ్చి రియల్ ఎస్టేట్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఫోర్త్ వన్ వచ్చి share market, crypto currency like that. So ఇప్పుడు మనం మాట్లాడుకునేది లిక్విడిటీ ఉండాలా, మార్కెట్తో పాటు కాస్ట్ పెరుగుతూ ఉండాలా, ఈ యొక్క సేవింగ్లో భాగంగా మనం వన్ పార్ట్ ఆఫ్ the సేవింగ్లో గోల్డ్ని సేవ్ చేయటం ఎలాగా అనేది. రెగ్యులర్గా మనం ఎంత సేవింగ్ అని పెట్టినప్పుడు ఆ సేవింగ్లో నుంచి సేవ్ చేసిన డబ్బుల్ని ఒకటి గోల్డ్ చిట్టు కట్టుకోవడం, అంటే ఒక ఎవ్రీ ఇయర్ గోల్డ్ చిట్టు వేసుకొని గోల్డ్ కొనుక్కోవడం అనమాట. మనకి ఎంత అమౌంట్ మిగిలి పెట్టుకోగలుగుతాము, ఒక క్యాలిక్యులేషన్ అందాజ్గా మనకి ఎంత మిగులుతుంది అనేసి ఒక త్రీ మంత్స్ మనం సేవ్ చేసుకున్నాము అంటే ఫోర్త్ మంత్ నుంచి మనం గోల్డ్ చిట్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ త్రీ మంత్స్ సేవ్ చేసి పెట్టుకున్నాం, అదొక అలవాటైంది. ఏ పన్నైనా ఎంత కష్టమైన పన్నైనా మూడు నెలలు చేయమంటారు. ఎందుకంటే ఒక మూడు నెలలు మనం కష్టమో గిష్టమో పడతా లేస్తా చేసాము అంటే నాలుగో నెల నుంచి అలవాటు పడిపోతాం, అది ఏదైనా కూడా. సో మనం సేవ్ చేయటము, డబ్బు దాచి పెట్టడం అనేది కూడా అలవాటు చేసాము అంటే నాలుగో నెల నుంచి ధైర్యంగా గోల్డ్ చిట్టు కట్టుకోవచ్చు. లేదు నాకు చాలా ఎక్కువ గోల్డ్ కావాలా, వాంటు నేను గోల్డ్ ఎలా సంపాదించుకోవాలనుకుంటే మన దగ్గర పాత గోల్డ్ ఉంది, మనము మార్చుకున్నా అమ్మేసినా పెద్ద వాల్యుబుల్ కాదు. సో ఆ గోల్డ్ ఐటమ్స్నంతా అట్ the same time మనము గోల్డ్ కోసం కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేస్తూ ఉంటాము. ఆ టైంలో నాకు ఎక్కువ గోల్డ్ కావాలా అంటే ఇలాంటి వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇన్కమ్ ఉండేవాళ్ళు, ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేటోళ్ళు, యాక్టివ్గానే ఎవ్రీ మంత్ శాలరీస్ ఎర్న్ చేసేటోళ్ళు, మేము సంపాదించి దాసగలము అనేటువంటి క్యాపబిలిటీ ఉండేవాళ్ళు దీనికి ఎలిజిబుల్ అండి. మళ్ళీ నేను చెప్పాను కదండి, మేము పెట్టేసాము, మేము తీసుకోలేకపోతున్నాం అని అయితే బ్లేమ్ చేయకండి. ఎందుకంటే మాకు ఇన్కమ్ సోర్స్ ఉంది, కాకపోతే బల్కీ అమౌంట్ రాదు అనేవాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. ఎలా అంటే మన దగ్గర ఉండేటువంటి పాత బంగారు మనం వాడకుండా ఉండేదో, ఇరిగినాటివో, కొంచెం సెంటిమెంట్గా ఫీల్ అయ్యేటివో, మనం మార్చడానికి ఇష్టపడినట్టు ఉన్నటువంటి బంగారాన్ని తీసుకెళ్ళి బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవడం, బ్యాంక్లో తాకట్టు పెట్టి వచ్చిన అమౌంట్తో కొత్త గోల్డ్ని కొనేసుకోవడం. కొత్త గోల్డ్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం. పాత గోల్డ్కి మనం నెల నెల ఈఎంఐ లెక్కన పాత గోల్డ్ కట్టుకుంటా పాత గోల్డ్ని రిలీజ్ చేసుకోవడం అనమాట. వన్స్ మనము పా కొత్త గోల్డ్ కొనేసుకున్నాక పాత గోల్డ్ కట్టేసి రిలీజ్ చేసుకున్నాక మళ్ళీ రిపీట్ చేసుకుంటా ఉండడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు గోల్డ్ బ్యాంకుల్లో వచ్చి దాపుదాపు ఒక గ్రామ్కి నాలుగు వేల నుంచి నాలుగు వేల మూడు వందల దాకా కూడా ఇస్తున్నారండి. Seven point two percent rate of interest. So ఈ ఇంట్రెస్ట్తో మనకైతే గోల్డ్ నాలుగున్నర వెయ్యి దాకా వస్తుంది. మనం ఇప్పుడు గోల్డ్ కొనాలంటే ఆరు వేలు పడుతుందన్నమాట. సో పదిహేను వందలు తక్కువ గ్రామ్కి మనకు వస్తూ ఉంది, ఉందాజ్గా చెప్తున్నాను, అటు ఇటు ఉంటుంది, నేను ఎగ్జాక్ట్గా అయితే చెప్పట్లేదు. సో మన పాత గోల్డ్ని ఎత్తుకుపోయేసి ఆడొక లక్ష రూపాయలకి పెట్టేసుకున్నాము అంటే లక్ష రూపాయలకి ఒక రెండు సవర్లు బంగారు కొనుక్కొచ్చి పెట్టేసుకోవచ్చు అనమాట. సో కొనుక్కొచ్చి పెట్టేసుకున్నాక seven point two percent interest అయితే పడుతుంది. కాకపోతే కట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండి. బ్యాంకుల్లో ఎప్పుడు కానీ మనం ఈ నెలలో కట్టిన అమౌంట్కి రేపు నెలలో వడ్డీ కౌంట్ చేయరనమాట. అది కూడా మనం గోల్డ్ పెట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుని పెట్టాలి. కట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో గోల్డ్ పెట్టుకుంటా మనం నెల నెల కట్టేసుకొని ఆ లక్ష రూపాయలు అప్పు తీర్చేసుకోవడం. ఎవరి దగ్గరన్నా పోయి అప్పుగా లక్ష రూపాయలు గోల్డ్ అంటే ఇవ్వరు. నెక్స్ట్ లక్ష రూపాయలు ఒక్కసారి పోగేసి తెచ్చుకోవాలంటే అందరికీ సిచ్యువేషన్ సహకరించకపోవచ్చు. ఇలా కనుక అయితే కొంచెం కొంచెం అమౌంట్ నెల నెల ఒక ఐదేసి వేలు మనము పాత గోల్డ్ కట్టుకుంటా వచ్చిన, నెల నెల ఒక మూడేసి వేలు పాత గోల్డ్ కట్టుకుంటా వచ్చినా కూడా ఒకటిన్నర రెండు సంవత్సరాల లోపల ఆ లక్ష రూపాయలు తీరిపోద్ది, మన గోల్డ్ మిగిలిపోద్దండి. ఆల్మోస్ట్ అలా రెండు సంవత్సరాల లోపల ఈ గోల్డ్ ప్రైస్ ఇంకా పెరుగుంటుందన్నమాట. సో మనం ఇంట్రెస్ట్ని చూడకుండా గోల్డ్ ప్రైస్ పెరిగేదాన్ని బట్టించి కూడా మనం ఇలా గోల్డ్ని కొనుక్కోవచ్చు. ఇదొక method. Number three, dividend chit వేసుకోవటము. నేను సేవింగ్స్ నాలుగు రకాలు చెప్పాను కదా, అందులో ఒక పార్ట్ చిట్స్ వేసుకోవడం. అది నమ్మకమైన వాళ్ళ దగ్గర కానీ సెక్యూరిటీ ఉండేటువంటి కంపెనీస్లో కానీ చిట్ వేసుకోవడం. ఇది డివిడెంట్ ఉండేది ఎందుకు అంటున్నానంటే దాంట్లో తోపుడు అండి, ఇంట్రెస్ట్ పెట్టి తోపుడు పాడతారనమాట. One rupee interest, one and half rupee interest, ఆ తోపుని పట్టించి ఇన్ని నెలలు అనేసానని ఇట్లా మనం క్యాలిక్యులేట్ చేసుకొని డివిడెంట్ ఉండే చిట్టు వేసుకున్నాము అంటే మనం సేవ్ చేసిన అమౌంట్ చిట్టు కట్టుకుంటే మనకి ఇంట్రెస్ట్ కలిసి వస్తుంది, తోపుడు కలిసి వస్తుంది అనమాట, డివిడెంట్ కలిసి వస్తుంది. సో వచ్చిన ఎన్నో నెలల్లో మనకి అవసరమో, ఎన్నో నెలలు కొంచెం గోల్డ్ కాస్ట్ తగ్గుందంటామో ఆ నెలలో పాడేసి ఆ డబ్బులు గోల్డ్ తెచ్చుకొని మనం రెగ్యులర్గా చిట్టు కట్టేసుకోవడం, ఇది ఒక మెథడ్ అనమాట. దీంట్లో అయితే మనం గోల్డ్ కుదువ పెట్టక్కర్లేదు. సో మనం ఒక ఐదు నెలలు, ఆరు నెలలు, పది నెలలు మనం కట్టుకుంటా వచ్చి ఏదో ఒక నెలలో మనము గోల్డ్ని కొనుక్కోవచ్చుకోవచ్చు. దీంతోపాటు ఫ్రెండ్స్ చిట్టి అని, దేవుడి చిట్టి అని, కులుకు చిట్టి అంటారు కదా, దీంట్లో అయితే వడ్డీ తర అట్లా వడ్డీలు అట్లంతా ఏం లేదంటే ఇది లక్కీ చిట్టి అంటాను నేను. సో లక్కీ డిప్ ద్వారా మన పేర్లంతా రాసి డిప్పు వేసి పదివేలని ఇరవై వేలని ఫ్రెండ్స్ ఒక పది మంది ఇరవై మంది కలిసి వేసుకునే చిట్టు. అదృష్టం బాగుంటే నాలుగో నెల ఐదో నెల లోపల వచ్చింది అనుకోండి చిట్టు, సో మనము నక్క తోక దొక్కినట్టే అనమాట. సో తొందరగా వెళ్ళి గోల్డ్ తెచ్చుకోవచ్చు. ఏ మంత్లో వచ్చినా మనం నెల నెల దాచిపెట్టిన డబ్బులనే కదా ఆడ కడుతున్నాము, కాకపోతే ఇంట్రెస్ట్ అనేది జనరేట్ కాదనమాట. అదొకటి ఈ యొక్క ఫ్రెండ్స్ చిట్లో ఉన్నటువంటి సెట్. డివిడెండ్ చిట్లో వచ్చి మనకి తోపుడు ఇంట్రెస్ట్ రెండు యాడ్ అవుతా వస్తుంది. కాకపోతే నమ్మకమైన వాళ్ళ దగ్గర వేసుకొని ఆ వచ్చిన డబ్బులతో గోల్డ్ కొనుక్కోవటం. ఇలా కొంటా ఉన్నా కూడా గోల్డ్ ప్రైజు మారేటప్పటికి మనము ఆ ప్రైస్ ఎక్కువైపోయినా తక్కువైపోయినా బాధ లేకుండా కొంటూనే ఉండొచ్చండి. ఇంకొకటి పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, మనకి అక్షయ తృతీయ, ఇట్లా గురు పుష్యమి, ఇట్లా చాలా రకాలు అంటే చెప్పడానికి టకటక రావట్లేదు కానీ మనము ఇంపార్టెంట్ డేస్ లక్ష్మీ పూజ కోసం అని కొంటూ ఉంటాం కదా. ఇది కూడా సెంటిమెంట్గా కొనడం అలవాటుగా పెట్టుకున్నారంటే మన గోల్డ్ అయితే పోగవుతూ ఉంటుందండి. ఇది బెస్ట్ టిప్ అంట అనమాట. మనము ఆ డేస్ కోసమని ఒక హుండీ పెట్టన్నా సేవ్ చేసుకుంటా రావడం, లేదా ఆ డేస్ కోసమని నెల నెల ఇంత అమౌంట్ అని కట్ చేసుకుంటా రావడం, లేదా ఆ డేస్ కోసమని చిట్టు దానికి పదకొండు నెలలు పన్నెండు నెలల ముందు నుంచి చిట్టు స్టార్ట్ చేసుకొని పలానా మంత్లో పలానా డేట్లో మనం తీసుకోవాలంటే చిట్టు స్టార్ట్ చేసుకొని వెయ్యి రూపాయల, రెండు వేల, మూడు వేల ఎంత గోల్డ్ కావాలా దానికి తగ్గట్టుగా మనం అమౌంట్ కట్టుకుంటా రావడం వల్ల కూడా తెలియకుండా గోల్డ్ని కొనుక్కోవచ్చు. గోల్డ్ వచ్చి ఇంట్లో చేరుతుందండి. ఎస్పెషల్లీ కొంతమంది సెంటిమెంట్ అనమాట. ఇట్లా గురు పుష్యమి రోజు కొన్నామంటే గోల్డ్ పెరుగుతుందని, అక్షయ తృతీయ కొంటే గోల్డ్ పెరుగుతుందని నాకు కానీ కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయండి. అది ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. వీటితో పాటుగా మనము గోల్డ్ని డిజిటల్గా కొండము, ఫిజికల్గా కొండము, ఈటీఎఫ్స్లో కొండము, సావరిన్ గోల్డ్ బాండ్స్గా కొంటము. ఇదైతే తక్కువ తక్కువ అమౌంట్స్తో కూడా ఫైవ్ హండ్రెడ్, ఇంకా కాయిన్స్, కడ్డీలు, బిస్కెట్ రూపంలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఏ విధంగా అయినా గోల్డ్ను కొనటము మనం స్టార్ట్ చేసాము అంటే ఆటోమేటిక్గా వేస్ట్ ఖర్చులు తగ్గించేస్తామండి. మనకి మనమే డిసైడ్ అవుతాం అనమాట. గోల్డ్ కొందామా, బట్టలు కొందామా. బట్టలు బ్రాండెడ్కి పోయినామంటే గోల్డ్ తగ్గిపోతుందంటే మనం ఆటోమేటిక్గా ఒక ఓటు గోల్డ్కే వేస్తాం కాబట్టి సో గోల్డ్ ఇలా మనం ప్లాన్ చేసుకుని చిన్న చిన్న టిప్స్ మనము ఒక్కొక్క రూపాయి పోగేసుకుని కొనుక్కుంటా ఉన్నాము అంటే గోల్డ్ కాస్ట్ పెరుగుతుంది, మన వాల్యూ కూడా పెరుగుతుంది అనమాట. సొసైటీలో మనిషికి వాల్యూ చాలా చాలా తక్కువ ఇస్తున్నారు. వాళ్ళు వేసుకునే నగలని, బట్టల్ని, వాళ్ళ యొక్క స్టేటస్ని బేరీజ్ వేసుకొని వాల్యూ ఇస్తున్నారండి. అది జగమెరిగిన సత్యమే. కానీ మనుషులకు కూడా వాల్యూ ఇచ్చే ప్లేసెస్ చాలా ఉన్నాయి. కానీ తక్కువ తక్కువ ప్లేసెస్లోనే అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మనం ఇంకెవరి కోసమో ఆలోచించడమో ఇంకెవరి కోసమో సేవ్ చేయట్లా, మన సెక్యూరిటీ కోసం, మన ఫ్యూచర్, మన అవసరాల కోసం, మన ఎమర్జెన్సీకి మనకు ఆదుకునేటువంటి ఒక ఫ్రెండ్లా గోల్డ్ని కొని పక్కన పెట్టుకుందాము. ఐదర్ ఫిజికల్ కానీ గో ఐదర్ డిజిటల్ గోల్డ్ కానీ ఏదైనా మనకు ఒక ఇన్కమ్ సోర్సే, ఒక అసెట్టేనండి, ఒక ఆస్తి అంటాను నేను. సో మనం పెద్ద పెద్ద ఆస్తులు కొనాలన్నా ఫస్ట్ పెట్టుబడి బంగారే కాబట్టి ఖచ్చితంగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దాము, గోల్డ్ని కొంటూనే ఉందాము. ఇలా మనం ప్లాన్ చేసుకుని కొంటూనే ఉన్నాము అంటే మనకు తెలియకుండానే తిరిగి చూసే కొంది చాలా చాలా గోల్డ్ పోగవుతుందండి. ఒక్కసారి ప్రయత్నం అయితే మొదలు పెట్టేద్దాం. ఓకేనండి. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.